This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. అమ్మను స్ఫూర్తిగా తీసుకొని పేదరికాన్ని దూరం చేసుకొని ఇంటింటికి తిరిగి బ్రెడ్ అమ్మిన శ్రీశైలం ఈరోజు ఫ్యాషన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేతగా సంపద సృష్టిస్తూ లక్షల రూపాయల వ్యాపారం చేస్తూ చాలామందికి ఉపాధి చేస్తూ సంకల్ప బలంతో ఒక కూలీ నుంచి ఒక ఓనర్ స్థాయికి ఎదిగారు. మనం ఫ్యాషన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేత శ్రీశైలం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా నానమ్మ కూరగాయలు అమ్మేది సార్ యాక్చువల్గా. సో ఆ క్రమంలో నాకు అనిపించేది, మా నానమ్మ బ్రెడ్ ప్యాకెట్స్ అమ్మేది ఒక రోజులో. సో నేను చూసేవాడిని, బాగా గమనించేవాడిని, ఈ బ్రెడ్ ప్యాకెట్ అమ్మితే నీకు ఎంత వస్తుంది. సో అది 12 బన్స్ ఉండేది, దాంట్లో 10 రూపీస్ ఆమెకు వచ్చేది. మా తాతగారు లచ్చయ్య గారు ఫ్రీడమ్ ఫైటర్, నానమ్మ గారి పేరు బాలమ్మ. సో నేను ఎప్పుడు అడిగేది, ఇది అమ్మితే నీకు ఎంత వస్తుంది అంటే, ఇది 10 రూపాయలకు వస్తుంది మనకు, దీన్ని అమ్మితే 2 రూపాయలు వస్తుంది. నువ్వు రోజంతా తిరిగి పొద్దుంటే కూరగాయలు అడిగే టైంలో ఒకటే అమ్ముతున్నావు అంటే నువ్వు ఒక ఏరియా కవర్ చేస్తున్నావు. ఇలా కాదు, నాకు రోజుకి ఒక 10 ప్యాకెట్లు ఇవ్వు, నేను 10 ప్యాకెట్లు అమ్మితే నాకు ఒక 20-25 రూపాయలు అట్లా క్యాలిక్యులేషన్ చేసుకునేవాడిని. సో నేను రోజుకి ఒక రోజులో 6-7 ప్యాకెట్స్ అమ్మేవాడిని. సో ఒక రోజు మొత్తం కూలీ చేస్తే 12 రూపాయలు కూలీ ఉండేది ఆ రోజుల్లో. నేను ఒక మార్నింగ్ టైంలోనే అంతగా ఎర్న్ చేసేవాడిని స్కూల్కి పోయే ముందు. అంటే 5:30కి ఊర్లో వేక్ అందరూ స్టార్ట్ లేచిపోతారు. సో నేను 8-8:30 వరకు నేను అన్ని 6 ప్యాకెట్స్ ఊరంతా తిరిగేవాడిని. సో ఆ డబ్బులు మా అమ్మకి కొంచెం ఆర్థికంగా సపోర్ట్ అయ్యేది. జీవితంలో ఎప్పుడు కూడా నేను అంటే మన అబ్దుల్ కలాం గారు అంటారు, కలగనండి అని చెప్పేసి, కల నిజం చేసుకోండి అని చెప్పేసి. నేను ఎప్పుడు ఒక కలగనేవాడిని సార్. ఎప్పుడు నా పేరు పక్కన MBA ఉండాలి అంటే అది ఒక డ్రీమ్. సో అలాగే ఎప్పుడు నేను ఒక ఎండి చైర్లో కూర్చొని నలుగురికి ఉపాధి కల్పించాలని కలగంటూ ఉండేవాడిని. సో ఆ కల నిజం చేసుకోవడానికి ఎన్నో కష్టాలు పడ్డాను. సో ఈరోజు అది సాధించిన తర్వాత చాలా తృప్తి, ఆనందం ఉంది. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాను. అండ్ ఈ సంస్థని ఎప్పటికైనా ఒక శ్రీశైలం అనే వ్యక్తి ఉన్నా లేకున్నా సరే ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ అనేది ఎప్పుడు కూడా ఈ సమాజంలో ఉండిపోవాలి. మంచి నాణ్యతతో కూడిన లిఫ్ట్లని, మంచి క్వాలిటీతో కూడిన లిఫ్ట్లని ఇచ్చి ఈ సమాజానికి కొంచెం మా వంతుగా సమాజానికి సేవ చేయాలనేది నా దృఢ విశ్వాసం సార్. నా స్టార్టింగ్ శాలరీ వచ్చేసి ఫర్ మంత్కి 1200 రూపీస్ ఉండే సార్ ఆ రోజుల్లో, హెల్పర్గా 1200 రూపీస్ పర్ మంత్. సో నేను ఆ రోజుల్లో నా ఆకలి తీర్చుకోవడానికి 2 రూపీస్ టైగర్ బిస్కెట్ ప్యాకెట్ నా ఆకలి తీరేది.
ఈరోజు
సో నేను ఒక హోటల్కి వెళ్ళి వాటర్ తాగడానికి కూడా ఆలోచించేది, అంటే ఇక్కడ నేను టీ తీసుకోవట్లేదు, వాటర్ తాగితే ఏమనుకుంటారో అని చెప్పేసి అలాంటి రోజులు అనుభవించి వచ్చాను. సో నిజంగా ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు ఆల్మోస్ట్ మా దగ్గర 25 కుటుంబాలకి మేము ఈరోజు అండగా ఉన్నాం సార్. ఆనందాన్ని ఇస్తుంది ఎప్పుడు కూడా. ఎందుకు అంటే చాలా గర్వంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అంటే మనము ఆ రోజు నుంచి ఈ రోజుకు రావడం అనేది అంత ఈజీ కాదు. బట్ కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అనే దానికి నిజంగా నేను అవి నమ్ముతాను. సో నిజంగా ఆనందాన్ని కలిగిస్తూ ఉంది సార్.